ఏంటే ఏమో పట్టుకొస్తాను?
ఏం లేదు, ఈ పక్కన శాంతవదిన పచ్చడి పెడితే పట్టుకొని వస్తానా నేను. మంచిగా వాసన వచ్చింది ఇంటికి, అందుకే వాళ్ళ ఇంటికి పోయినా కొంచెం పెట్టమంటే పెట్టింది.
ఏందే ఇది కొంచెం పచ్చడి గంతగానం పెద్ద జాడీలనే పట్టుకొచ్చినావు? కథనే అడుక్కునే బుద్ధి ఎందుకే అట్లా మందిలో పొంటి అడుగుతున్నావు పచ్చళ్ళు కూరలు?
అండి అలా అంటారు. ఇరుగు పొరుగు అన్న తర్వాత ఒకరికి ఆపదైతే ఇంకొకరు సహాయం చేసుకుంటూ ఉండాలి. మొన్న నేను ఆ శాంతవదనకు కటోర నిండా పచ్చడి పెట్టిన. ఆమెకు ఆపద వచ్చినప్పుడు నేను, నాకు ఆపద వచ్చినప్పుడు ఆమె. అట్లా ఎందుకంటానండి, ఇరుగు పొరుగు అన్న తర్వాత సహాయం చేసుకుంటారు.
కానీ నాకు మస్తు ఆకలి అవుతుంది, కొంచెం అన్నం పెడుతురా. అవునే, ఏం కూర చేసినవే?
ఇందాక తీసుకొచ్చిన కదండి ఉసిరికాయ పచ్చడి. ఉసిరికాయ పచ్చడి ఉన్నది, అన్నం కూడా అన్న వేడి వేడి ఉన్నది తినండి.
ఊకే పచ్చడి పచ్చడి అంటావు, రోజు అదే తినానా? నేను వచ్చిన జీతం అంతా నీకే ఇస్తాను, కూరగాయలు కూడా తీసుకొస్తారేవు. కనీసం కూరగాయలు తీసుకొచ్చి వండుకో. దేవుడికి దండం పెట్టాలి ఇలాంటి పిసినారి భార్యను నాకు ఇచ్చినందుకు. కూర తర్వాత వండుతూ కానీ ముందైతే నాకు ఫుల్ కళ్ళు తిరిగినట్టు అయితే ఎండ పని పోయేసరికి కొంచెం సల్లుంటే ఏవే.
అండి ఇంట్లో పెరుగు లేదు, బయటికి వెళ్ళి తీసుకొస్తా.
సరేనే. ఎందే కాంతమ్మ ఇట్లా వచ్చినావు మా ఇంటికి?
ఏం లేదక్క, మీ మనవడు కొంచెం పెరుగు కావాలన్నాడు, కొంచెం పెరుగు ఎత్తవేమో అని వచ్చిన.
గిన్నెలు ఉండే చూసి పోతానే.
కొంచెం ఎక్కువ పోయి పెరుగు, నేను కూడా కొంచెం సల్ల చేసుకుని తాగుతా, నాకు కూడా కళ్ళు తిరిగినట్టు అవుతుంది.
ఏమో ఉసిరికాయ పచ్చడి తీసుకుపోయింది, ఇప్పుడేమో పెరుగు అంటుంది. ఇంటికి రమ్మంటే ఇల్లంతా నాదే అంటుంది. పెరుగు గిన్నె ఇస్తానా, గిన్నె మళ్ళీ పట్టుకొని రా.
శాంతక్క తీసుకొస్తా తీసుకొస్తా, నేను గిన్నె తీసుకొస్తా.
పెరుగు కొనుక్కొస్తా అని చెప్పి గిలాస్లో పట్టుకొస్తాను, మళ్ళీ ఎవరి దగ్గర నుంచి అడుక్కొస్తాను.
నీకెందుకండి, నేనైతే చల్ల తీసుకొచ్చిన కదా, మీరు తాగండి. ఎక్కడి నుంచి తీసుకొస్తా మీకెందుకు, మీరు తాగండి.
ఇక నాకు ఆకలి అవుతుంది, కూరగాయలు ఇట్లా పట్టుకురా పో.
సరేనండి.
ఎటు పోతానవే ఇంత పొద్దు పోయింది?
కాంతమ్మ, మా ఆయనకి వంట వండాలన్నట, కూరగాయలు పట్టుకురావడానికి పోతాను.
ఏ ఇంత పొద్దు పోయినాక పోతాను, అందరు పొద్దున్నే తీసుకొచ్చుకుంటారు అదే అగ్గు అయినట్టు కూరగాయలు కొనుక్కోపోయి.
సరే సరే పోతాను ఇక.
చెప్పమ్మా ఏం కావాలి?
క్యాబేజ్ ఎంతన్నా?
రూపాయలకు ఒకటమ్మా.
వంకాయ ఎంత?
పావు కిలోకి 20 అమ్మా.
సొరకాయ ఎంత?
చిన్నదైతే 10 అమ్మా, పెద్ద అయితే 20.
ములక్కాయలు ఎంత?
10 రూపాయలకు ఒకటి.
సరే కానీ నాకు ఒక 2 వంకాయలు ఇయ్యి.
ఏంటమ్మా నువ్వు ఇన్ని కూరగాయల రేట్లు అడిగినావు, లాస్ట్ 2 వంకాయలు అంటున్నావు. నేను 2 వంకాయలు ఇయ్యనమ్మా, నేను కిలోలో చొప్పున అమ్ముతా కూరగాయలు ఎప్పుడైనా.
అన్న కనీసం 3 వంకాయలు ఇయ్యన్న.
ఏంటమ్మా చెప్తే అర్థం అవ్వట్లేదు, నేను కిలోల లెక్క అమ్ముతా, నువ్వేంటమ్మా 2 వంకాయలు 3 వంకాయలు అని. అందరేమో కిలోల కిలోల కూరగాయలు తీసుకుపోతారు, రేటు తగ్గినాయి, నువ్వెక్కడ దొరికినావు పిసినాదాన్ని నాకు. అంటే ఉంటే మేము బేరం చేసుకున్నట్టే బతికినట్టే ఇక కూరగాయలు అమ్ముకుంటా.
అలా మాట్లాడుతున్నావేంటి? ఇంకొద్దిగా అయితే నన్ను చంపనే చంపుతాడు ఇక. సపరేట్ కూరగాయలు ఏ తక్కువ రేటు ఉందో అది తీసుకుని బెస్ట్. కానీ అన్న టమాటాలు ఒక పావు కిలో రాదు.
అమ్మ కిలోకి 5 రూపాయలు, మంచిగా అందరూ ఏమో 2-3 కిలోలు పట్టుకుపోతారు ఊరోళ్ళంతా, నువ్వేందవ్వా పావు కిలో అడుగుతాను.
సరే అన్న ఒక అర్ధ కిలో ఇక.
సంఘం అధ్యక్షురాలుగా ఉందేంటా బాబు.
ఏమైంది? ఏం కూరగాయలు తీసుకొచ్చినావు? టమాటాలు తీసుకొచ్చినండి. ఏం దొరుకుతలేవని ఎప్పుడు చూసినా టమాటాలు ఉల్లిగడ్డలు అని అవే వండుతాను. ఉల్లిగడ్డల కూర వండినా కూడా, ఉల్లిగడ్డల ఎగ్గు కూర వండినా కూడా ఒక్క ఎగ్గును నాలుగు ముక్కలు చేస్తాను, నాలుగు పూటలు చేస్తాను. ఏందే ఈ పిసినారితనం నాకు అర్థం కాదు. ఎన్ని రోజులని ఈ ఉసిరికాయ పచ్చళ్ళు, ఈ టమాటా పచ్చడి, టమాటా కూరలు తినాలి, నాకు అర్థమైతే లేదు. నీ జీతం అంతా నీకు ఇచ్చి నేను పెద్ద తప్పే చేసిన అనుకుంటే ఇక నెక్స్ట్ నుంచి కూడా నా జీతం నీకు ఇస్తా నన్ను అడిగా నా చెప్తా నేను కొట్టుకుంటే ఇక నా కడుపు అంతా మాడుతుంది, ఎండ పెడతాను పనికి పోయొచ్చును. సర్లేండి ఇక రేపు నుంచి సల్లసారి చేస్తా. నువ్వు ఎందుకు ఇట్లా మాట్లాడుతున్నావు నాకు తెలియదా అని ఎదురింటి శాంతక్క నీకు పెరిగిస్తానని చల్లసారి చేస్తా అంటాను, ఇక ఫ్రీగా వస్తుందని ఇక చల్లసారి చేసి చేసి చంపేస్తావని నన్ను. ఏంటండి మీరు అలా మాట్లాడతారు? సరే ఏదో ఒకటి ముందైతే టమాటా కూర చేసుకురా పోయి ఎట్లా తింటా. అమ్మో, ఇప్పుడు అసలే అల్లం పేస్ట్ రేటు పెరిగింది, కిలోకి 150 అట. ఎందుకు తీ అల్లం వేయడం ఇక అనవసరంగా. కొంచెం టమాటాలు కొంచెం వేయేటట్టున్నాయి, కూర వండితే 2 రోజులు సరిపడా కొంచెం నీళ్ళు పోతే సరిపోతే సెట్ అయిపోతాయి. ఇక కారం కూడా కొంచెం వేద్దాం, సంవత్సరం పొడవు తత్తది ఇక సరిపుచ్చుకోవాలి కొంచెం కొంచెం. మరి అంత తెల్ల తెల్లగా ఉన్నది కూర నాన్న, కారం వేసినావా ఇలా అసలు మొత్తం నీళ్ళు నీళ్ళే ఉన్నది, దగ్గరకంతా అని చెప్పినావు. తినకముందే చెప్తున్నారు అట్లున్నదని, తిన్నాక చెప్పండి బాగా ఏదో బాగుందో. నీ కూర నేను తినలేను కానీ కొన్ని నీళ్ళు అని పట్టుకురా. తీసుకోండి. నా కర్మ, కనీసం నీళ్ళు కూడా నేను తాగలేను కడుపు నిండా. నీ గిలాసు నిండా కూడా తేది పిసినారు మొహం. నీళ్ళు కొన్ని తీసుకొచ్చినావు. ఏంటండి మీరు ఎలాగో గ్లాస్ నిండా నీళ్ళు తాగరు, అందుకే ముందుగానే ఇంకొన్ని తీసుకొచ్చాను, అనవసరంగా వేస్ట్ అయిపోతాయి. నేను చెప్పినా కదా బర్త్డే పార్టీ ఉందని సీనిగాని కొడుకుది, పోదాం పాయిగా, సాయంత్రం ఉంది. సరే అండి వెళ్దాం.
కాంతమ్మ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏంటి ఇంత లేటుగా వచ్చారు బర్త్డే పార్టీకి?
బాగానే ఉన్నాం వల్లి. పిసినారిది ఆధార్ కార్డుతోనే బస్సులో ఫ్రీ వస్తుందని బస్సులో తీసుకొచ్చింది, ఇంత లేట్ అయింది వచ్చేసరికి.
కేక్ కట్ చేయి.
Happy birthday, happy birthday
Happy birthday to you Kittu. ఇద్దరు భోజనం చేసి వెళ్ళండి.
తప్పకుండా చేసే వెళ్తామండి. అంటే టిఫిన్ బాక్స్ పట్టుకొచ్చినావు ఫంక్షన్కి? అండి మీరు ఏం తెలియని మాట్లాడతారు. ఫంక్షన్ అన్న తర్వాత ఫుడ్ మిగిలిపోతుంది, ఎందుకు వేస్ట్ చేయడం? మిగిలిపోయిన ఫుడ్ మనము టిఫిన్ బాక్స్లో వేసుకొని తీసుకపోతే తెల్లారి కూడా తినొచ్చు. ఇది ఎక్కడ సంతరా బాబు, నా కొలీగ్స్ ముందు మొత్తం పరువే తీసేసేటట్టున్నది. పిసినారి పిల్లంతా తట్టుకోలేకపోయాను. ఏదో పెళ్ళైన కొత్తలో పొదుపు చేస్తుంది మీ భార్య, పొదుపు చేస్తుంది అంటే ఏమో అనుకున్నా, ఇంత పిసినారి అనుకోలేదురా బాబోయ్. ఫ్రెండ్స్ హలో, ఏంటమ్మా చూడ్డానికి ఇది సన్నగా ఉంది, ఇదంతా తినేస్తుంది అనుకుంటున్నారా? ఏం కాదు ఫ్రెండ్స్, మీరు కూడా మీ ఇంట్లో ఇలాంటి స్పైసీ ఫుడ్ తయారు చేసుకొని తినేసేయండి. ఈ చల్ల చల్లని వెదర్లో మీకు కూడా బజ్జీలు, మిర్చీలు, చికెన్ బిర్యానీ అలాంటివి తినాలని అనిపిస్తుంది కదా, మీకే కాదు ఎవరికైనా అనిపిస్తుంది. సో మీరు ఇలాంటివి చేసుకొని తినేసేయండి, నేను ఇవి తినేస్తాను. సో ఇందాక అప్లోడ్ చేసిన కంటెంట్ మీకు నచ్చితే కాక ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ పేరు మీకు తెలుసు కదా, అదే మన HV cartoon creations. Bye bye friends. ఈ వింటర్లో టేక్ కేర్ తీసుకోండి, లేకపోతే కోల్డ్ కఫ్ అనేవి వస్తాయి. Bye friends.